కిచెన్ మొత్తం నీట్గా సదిరానండి. ఆ డబ్బాలు కూడా కొన్ని వేడి నీళ్ళు పోసి కాగబెట్టేసి ఆ డబ్బాలన్నీ కడిగానండి. ఇన్ని రోజులు ఇక్కడ ఉన్నప్పుడు సరుకులు అవి ఇవి పోసేదాన్ని. సో ఇప్పుడైతే ఆ డబ్బాలు కూడా కడిగి నీట్గా ఆరబెట్టాను. ఇట్లే మన పచ్చళ్ళు, కారం అవి ఇవి పోసుకోవడానికి సరుకులు తెచ్చుకొని ఉంటాయని చెప్పేసి ఇక్కడే పెట్టేశాను అనమాట. క్లీన్ చేశాను, అన్నీ సదిరేసి మేమైతే కాసేపట్లో హైదరాబాద్ అయితే బయలుదేరుతాం అనమాట అందరం కలిసి. ఈ గది కూడా నీట్గా దులిపేసి మొత్తం సదిరానండి. సో ఇక్కడ మేకప్ వేసేసుకుంటారు. ఇక్కడ ఆంటీ వాళ్ళు లగేజ్ ఇక్కడే పెట్టారు. మళ్ళీ షూట్ ఉన్నప్పుడు మళ్ళీ తీసుకెళ్తారనమాట. రూమ్ మొత్తం క్లీన్ చేసి ఇలా సదురుకున్నాను. మా సోఫాలు అక్కడికైతే తీసుకెళ్ళలేదు, ఇక్కడే ఉంచాను. డైనింగ్ టేబుల్, సోఫా ఇవన్నీ. సో ఇదనమాట. ఈరోజైతే రొయ్యల పచ్చడి అయితే చేసామన్నమాట. ఇవి విజయవాడ నుండి అయితే తీసుకొచ్చాము పచ్చి రొయ్యలు. పచ్చడి అయితే పెట్టాము, చాలా టేస్ట్గా చాలా బాగుంది. సో అలానే బీరకాయ టమాటా వేసి పచ్చడి చేసాము. బీరకాయ టమాటా పచ్చడి ఈరోజు ఫ్రైడే, ఇదైతే మా కోసం అయితే చేసుకున్నాము. సో పిల్లల కోసం, అన్నపూర్ణమ్మ గారి కోసం వీటికైతే యోధాకు కూడా చాలా ఇష్టం రొయ్యల పచ్చడి. సో యోధా కూడా రొయ్యల పచ్చడి కోసం అని రొయ్యల పచ్చడి అయితే పెట్టాము. మార్నింగ్ అయితే లేచి ఇదంతా ఊడ్చి శుభ్రంగా కడిగి ముగ్గు అయితే వేసానండి. మా మనీ ప్లాంట్ చెట్టు చూడండి ఎలా వచ్చిందో, గ్రోత్గా బాగుంది. ఇవాళ గులాబీ పూలు చూడండి, ఇవి నాటు గులాబీ చెట్లు అండి. అసలు చెట్ల నిండా ఏం పువ్వులు పూస్తున్నవి, మొగ్గలు పువ్వులు అయితే అసలు పింక్ కలర్లో చాలా అంటే చాలా బాగున్నాయి గులాబీ పువ్వులు అయితే. దీనికైతే 11 మొగ్గలు వచ్చాయండి. ఒక్క కొమ్మకే ఇన్ని మొగ్గలు వచ్చాయి. నేను బియ్యం కడిగిన నీళ్ళు, అలానే మినప్పప్పు నీళ్ళు, దోశకి ఇడ్లీకి నానబెట్టిన నీళ్ళు అన్నీ పోస్తానండి. అందువల్ల మొగ్గలు అయితే బాగా వచ్చాయి. చెట్టు కూడా చాలా పెద్దగా ఉండే మొత్తం కట్ చేసాము. అటువైపు మొత్తం వంగిపోయింది అటు పక్కకని. ఈరోజైతే తెల్లవారుజామున అయితే మనసు కురిసిందండి. నాకు మొత్తం తడి తడిగా ఉంది అటు పక్కనైతే మొత్తం. ఇది ఎర్ర జామ చెట్టు. మనకి ఎర్ర జామకాయ పండు పండిందని చెప్పేసి దీంట్లో వేస్తే చెట్టు వచ్చింది. దీని కాడ మొత్తం ఎర్రగా ఉంటుంది. నార్మల్ జామకాయ చెట్టుకి అయితే ఇట్లా కాడ ఎర్రగా ఉండదు. సో అది ఎర్ర జామకాయ చెట్టు అన్నమాట. గులాబీ పువ్వులు ఇవేమో మా ఇంటి వెనక వాళ్ళ చెట్టు గోడ పక్కనే ఉంటుంది. వీళ్ళవి కూడా నాటు గులాబీలు అండి. అన్నీ పింక్, అదేం లైట్ బేబీ పింక్, ఇదేం డార్క్ పింక్ కలర్ పువ్వులు. ఈరోజు మార్నింగ్ వచ్చేసి టిఫిన్ బోండా చేస్తున్నానండి. ఒక కప్పు మినప్పప్పుకి అరకప్పు బియ్యాన్ని తీసుకొని నైట్ నానబెట్టేసి పొట్టు మినపప్పు అయితే తీసుకున్నాను. నీట్గా 4-5 సార్లు కడిగేసి మిక్సీ అయితే పట్టుకున్నానండి. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు మైదా పిండి వేస్తున్నానండి. మైదా పిండి వేసేసుకొని అలానే సాల్ట్ ఒక స్పూన్ ఉన్నర సాల్ట్ కూడా వేస్తున్నాను. వేసుకొని దీంట్లో పుల్లటి పెరుగు ఉంటే పెరుగు కలుపుకున్నా మనకి బోండాలు బాగా వస్తాయి. సో పెరుగు వేసుకోకపోయినా పర్లేదు, ఎందుకంటే మినప్పప్పు ఎక్కువగా వేసాం కాబట్టి పెరిగిన అవసరం లేదు. ఇప్పుడు దీంట్లో ఒక అర స్పూను జీలకర్ర కూడా వేసేసి బాగా పిండిని కలిపి ఒక పావు గంట సేపు పక్కన పెట్టాలండి. సన్నగా ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసి వేసేసి బోండాలు వేసుకుంటే బాగా వస్తాయి. మినప్పప్పుతో బోండాలు సూపర్గా ఉంటాయి అన్నమాట. సో నేను ఈరోజైతే మినపప్పు బోండాలు చేసి చూపిస్తాను. కావాలంటే మినప్పప్పుని నైటే రుబ్బుకొని మనం మైదా వేసేసి కలుపుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ లేచి రుబ్బాను, ఎందుకంటే నిన్న మినప్పప్పు లేదు, నైట్ తెప్పించేసి నైట్ నానబెట్టేసి మార్నింగ్ అయితే రుబ్బాను. ఇలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుంటే మనకి బోండాలు అనేవి చాలా కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి. కావాలంటే పెరుగు వేసుకుంటే, లేకపోతే లేదు. నేను పెరుగు వేయట్లేదు, ఎందుకంటే మినప్పప్పు ఎక్కువగా వేసాం కాబట్టి పెరుగు అయిపోయినా సరే మనకి బోండా అనేది మంచిగా పొంగుతుంది. స్టవ్ వెలిగించి కళాయి అయితే పెట్టి ఒక కప్పు పల్లీలు అయితే వేసానండి. ఇప్పుడు పల్లీలను అయితే వేయించుకోవాలి చట్నీకి. పల్లీలని సన్నటి మంట మీద వేయించుకోవాలండి. గ్యాస్ ఎక్కువ పెట్టి పల్లీలు వేయించితే పల్లీలు పై పైన మాడినట్టు అవుతుంది, చట్నీ కూడా టేస్ట్ ఉండదు. సో సన్నటి మంట మీద పల్లీలు అనేది వేయించుకుంటే స్లోగా ఏగుతూ మంచిగా ఉంటుంది పల్లీ చట్నీ కూడా. పల్లీలు వేయించి కొంచెం పొట్టు తీసేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసానండి. ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసుకున్నాను. ఇటు పక్క కళాయి పెట్టి ఆయిల్ అయితే వేసాను, ఆయిల్ కూడా వేడవుతుంది. ఇటు పక్కేమో మళ్ళీ చిన్న గిన్నెలో పచ్చిమిరపకాయలు ఒక 10 పచ్చిమిరపకాయలు వేసి కొంచెం ఆయిల్ వేసాను. ఈ పచ్చిమిరపకాయలు అయితే మగ్గాలండి. అదే గిన్నెలో పచ్చిమిర్చి తీసేసి కొంచెం ఆయిల్ వేసేసి ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, తాలింపు గింజలన్నీ వేసాను. తాలింపు కూడా మంచిగా మగ్గిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా చల్లారాయండి. ఇప్పుడు మిక్సీ పట్టుకో. చట్నీ కూడా కొన్ని వాటర్ అయితే పోసి ఈ విధంగా అయితే పట్టానండి. టమాటా కూడా వేసుకోవచ్చు, కొబ్బరి కూడా వేసుకోవచ్చు పల్లీ చట్నీ. చాలామంది చింతపండు కూడా వేస్తారు, నేను చింతపండు వేయకోకుండా ఇలా అయితే చేశాను. ఇప్పుడైతే తాలింపు చేసుకున్నాం కదండి, దీంట్లో కలుపుకోవాలి. చట్నీ మొత్తం దీంట్లో అయితే కలిపి పెట్టేసుకున్నామండి. ఈ చిన్న బౌల్లోనే పోసాం మొత్తం పట్టు. ఆయిల్ అయితే వేడైందండి. ఇప్పుడు చేత్తోనైతే బోండాలు వేస్తున్నా. కావాలంటే మీరు బేకింగ్ సోడా వేసుకోవచ్చండి. సోడా ఉప్పు, బేకింగ్ సోడా అంటారు కదా, అది వేసుకోవచ్చు. నేనైతే అదైతే వేయలేదండి. రెగ్యులర్గా వాడే కూరల్లో వాడే ఉప్పే వేసాను.
మంచిగా గోల్డ్ కలర్ వచ్చేంతవరకు అయితే బోండాలు ఆయిల్లో మంచిగా మనం వేయించుకోవాలని. చాలామంది కొంచెం పచ్చి పచ్చిగా తీస్తారు, అప్పుడు పిండి అనేది ఉడకదండి. సో ఈ విధంగా అయితే మనకి బోండాలు అనేవి మంచిగా పర్ఫెక్ట్గా వస్తుంది. కరకరలాడుతూ చాలా బాగుంటాయి, పిండి పిండి కూడా ఉండకోకుండా. అచ్చం మినప్పప్పు బోండా. ఎందుకంటే నేను మైదా వేసింది, అది కూడా మైదా వేసేదాన్ని కాదండి. నైటే మినపప్పు బియ్యాన్ని, మినపప్పు ఎక్కువ వేసేసి కొన్ని బియ్యం వేసి రుబ్బి పెట్టుకొని మార్నింగ్ సన్నగా ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం ముక్క, జీలకర్ర ఇవన్నీ వేసుకొని కూడా చేసుకోవచ్చు. నేను మార్నింగ్ రుబ్బడం వల్ల కొంచెం మైదా వేసా, లేకపోతే అసలు మైదా కూడా వేయను. ఈ మినపప్పుతో చేసిన బోండాలంటే మా అమ్మమ్మకి చాలా ఇష్టం అండి. మినపగారెలు, మినపప్పుతో చేసిన బోండాలంటే ఇష్టం. అసలు మైదా పిండితో చేసేవాళ్ళం కాదు మేము. నేను ఈరోజు మార్నింగ్ రుబ్బా కాబట్టి కొంచెం మైదా వేసాను. మా జాలి గంట అక్కడే ఉంది, ఈ గంటతో తీస్తున్నా. చూసారుగా ఈ విధంగా. జాలి గిన్నె పెట్టేసుకున్న దాంట్లో వేసుకోవాలి. పిండి మొత్తం ఈ విధంగా అయితే వేసుకోవాలండి బోండాల్లాగా. గడపల్ని కూడా నీట్గా తూడ్చి పసుపు రాసి కుంకుమ పెట్టేసి ఇట్లా ముగ్గులు అయితే వేసేసుకున్నాము. మా మనీ ప్లాంట్ చెట్టుకు కూడా ఇవాళైతే కుంకుమ పెట్టేసా, బొట్లు కుంకుమ.
అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో మీకు మీ కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు అండి. సో మా ఇంట్లోనైతే ఈ సంవత్సరం కొత్త సంవత్సరం మా ఇంట్లో ఉండాలనుకున్నా. సో మా ఇంట్లో ఉన్నాను, మొత్తం ఇల్లంతా క్లీన్ చేశాను. పూజా మందిరాన్ని కూడా ఈరోజు అయితే మార్నింగే క్లీన్ చేసేసుకొని పూజ కూడా చేసేసుకున్నా. ఎంతైనా సొంతిల్లు సొంతిల్లేనండి, అద్దిల్లు అద్దిల్లే. సో పూజ అయితే అయిపోయింది. స్వామివారి అనుగ్రహం, అమ్మవారి అనుగ్రహం ఉండాలని, మీరు అనుకున్న కోరికలని నెరవేరాలని, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా పూజా కార్యక్రమం అయితే అయిపోయింది. మా చెట్టుకి అయితే చాలా గులాబీలు వచ్చాయి. అలానే మాకు గన్నేరు చెట్టు ఉంది, పింక్ కలర్ గన్నేరు పూలు, మందార పూలు, ఇంకా గులాబీలు. పక్కన వాళ్ళ ఇంట్లో కూడా గులాబీ పూలు తీసుకొచ్చి పూజ అయితే చేసుకున్నాము. సో రాజేశ్వరి గారు వాళ్ళు గులాబీ పూలు, కరివేపాకు మేమే కోసుకుంటున్నాము. సో ఇదనమాట మా పూజా మందిరం, చూసారు కదా. ఈరోజు మార్నింగ్ టిఫిన్ అయితే పూరి అనమాట, ఆంటీ చేస్తుంది. మేము లేచేసరికి ఆంటీ పిండి కలిపింది, హోటల్ స్టైల్లో పూరి అయితే చేస్తుంది అనమాట. అన్నీ ఇలా కలిపి పక్కన పెట్టేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత వేస్తుంది.
పొంగేటప్పుడు తీయండి.
ఆంటీ వంట బాగా చేస్తుంది. కళాయి చిన్నగా ఏంటి కదా ఆంటీ?
పెద్ద కళాయి పెట్టుకోవాలి నాన్న.
అక్కడికే వచ్చినాయి రెండు కళాయిలు మళ్ళీ.
రాతింటిదైనా పెట్టుకోవాలి కానీ
రాతింటిది ఇంకొక గంటను కళాయి ఎడకు పంపారు, ఒకటి వాడట్ల పైన వేసామని.
పెద్ద పూరీలకి అసలు ఎప్పుడు పెద్ద కళాయి పెట్టుకోవాలి. ఆయిల్ సైడ్కి వస్తుంది నాన్న. ఇలా వస్తుంది.
ఆంటీ పూజలు చేసి ఇలా పెట్టేసి.